ఈ దృశ్యం వచ్చేసి తిరుక్కురుంగుడి శ్రీ నింద్రనంబి పెరుమాళ్ శ్రీ సుందర పరిపూర్ణ నమ్మ కురుంగుడి వల్లి తాయారు అంటారనమాట. ఈ గుడిలో అండి చందనం తీసేటప్పుడు ఎంత కష్టపడతారో తెలుసా? పెద్ద చందనము ఇది ఉంటుందండి, సాన పెద్ద పెద్ద చందనం తీసే ఇవి ఉంటాయి చెక్కలు. ఈ బావిలో నుంచి నీళ్లు తోడి చక్కగా కుండలో నీళ్లు చల్లుకుంటూ ఇంత చందనం ముద్దను తయారు చేసి తడి క్లాత్లో పెడతారనమాట. చల్లగా మళ్ళీ అది ఇదవ్వకుండా పెరుమాళ్ళకి చందనం సమర్పించే లోపల చక్కగా పెడతారనమాట. ఈ గుడి అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. నూట ఎనిమిది దివ్య దేశికాలలో ఒకటి, నవ తిరుపతులలో ఒకటి. చాలా అద్భుతమైన కళా సంపద, శిల్ప సంపద ఈ గుడి ప్ర ప్రత్యేకం అన్నమాట. ఈ గుడిలో వచ్చేసి బోలెడన్ని ఆ పెద్ద పెద్ద స్తంభాలు, చక్కటి రాజగోపురంతో అలరారుతూ ఉంటుంది ఈ గుడి. ఈ ఈ గుడి చందనం తీసేటప్పుడు ఈ గుడిలో ఫస్ట్ వచ్చేసి చందనం తీసుకున్న తర్వాత ప్యూర్ ఒరిజినల్ కుంకుమ పువ్వు అన్నమాట ఇది. ఆ కుంకుమ పువ్వు చిన్న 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 డబ్బాల్లో పెరుమాళ్ళకి స్పెషల్గా ఉంటుంది. అది కొంచెం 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 తీసుకుంటూ అంత అంత కుంకుమ పువ్వుని ఫస్ట్ వాళ్ళు కలెక్ట్ చేస్తారు. ఆ కుంకుమ పువ్వునంతా చేర్చిన తర్వాత కొంచెం కొంచెంగా ఆ నేను చెప్పాను కదండి, ఆ బావిలో కొంచెం కొంచెం నీళ్లు తోడుకుంటూ ఆ ఆ నీళ్లే పోసుకుంటూ మడి కట్టుకుని చక్కగా ఎవరు ముట్టుకోకుండా ఈ కుండతోటి నీళ్లు తోడుతారనమాట. ఆ బావిలో తోడి దాంట్లో ఆ మొత్తం అంతా కలెక్ట్ చేసిన ఆ దాన్ని ఏమంటారు, కుంకుమ పువ్వులో ఆ పచ్చకర్పూరం వేస్తుంటారు. ఇలా కొంచెం కొంచెం నీళ్లు చల్లుకుంటూ ఆ దాన్ని మెత్తగా చేసుకొని దాంట్లో ఆ ఒరిజినల్ స్వచ్ఛమైన పచ్చకర్పూరం ఆ వేసి మొత్తము రంగరించి ఆ పచ్చకర్పూరాన్నంతా వాటిని కల కలిపి దాంట్లో వీళ్ళు ఏదైతే బోలెడంత ఇది తీసుకుంటారు కదండి చందనం, ఆ చందనం ముద్దనంతా కలిపారనమాట. కలిపి అప్పుడు మళ్ళీ అదంతా రంగరించి స్వామివారికి చందనం తయారు చేసి ఆ పెరుమాళ్ళ చందన సేవకి రెడీ పెట్టారనమాట. చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ గుడి. ఆ మేము కూడా ఈ స్వామివారి గుడికి దర్శించుకోవడం మా అదృష్టం అన్నమాట. ఇలా చక్కగా రంగరించిన కుంకుమ అంతా, ఈ కుంకుమ పువ్వు, ఆ పచ్చకర్పూరంతో కూడిన ఈ చందనం అంతా తీసి లాస్ట్కి ఒక పెద్ద ముద్ద చేసి దాన్నంతా చక్కగా ఒక క్లాత్లో, తడి క్లాత్లో కప్పేసేసి స్వామివారి గుళ్ళోకి తీసుకెళ్లారనమాట. అసలు ఎంత కష్టపడ్డారంటే ఇద్దరు. చాలా బాగుంది ఈ గుడి కానివ్వండి, వీలైతే తప్పకుండా దర్శించాల్సిన ఇది. అనుకోకుండా మేము వెళ్ళినప్పుడే ఈ చందనం తీస్తుండటంతో ఈ దృశ్యం మేము కూడా చూసాము. చాలా ఇదనిపించింది. మన ఇంట్లో కొంచెం గంధం తీసుకోవడానికే చాలా కష్టపడతాం కదా. సో వీళ్ళు భగవంతుడి సేవలో ఇంత కష్టపడితే గాని పెరుమాళ్ళ చందన సేవకి చందనం తయారవ్వదన్నమాట. సో మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ దివ్య దేశాలని, ఈ నవ తిరుపతులని, ఆ తిరునల్వేలి చుట్టుపక్కలే ఉంటాయండి నవ తిరుపతులు. మీరు ఒక్క రోజులోనే కవర్ చేయొచ్చు. చక్కటి చక్కటి గుళ్ళు ఉంటాయి. నేను వీలైనప్పుడల్లా ఒక్కొక్క గుడి గురించి పెడుతూ ఉంటాను. మీరు కూడా తప్పక చూసి భగవంతుడి అనుగ్రహానికి మీరు కూడా పాత్రులు అవ్వాలని ఆ పెరుమాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జనరల్గా మనం గుడిలోకి వెళ్ళంగానే ఒక చక్కటి పరిమళంతో కూడిన చక్కటి సువాసన గుడంతా మనకి గుడిలోకి వెళ్తేనే అదొక చక్కటి అనుభూతి కలుగుతుంది కదండి. ఈ గంధం వలననే అదంతా. సో వీళ్ళు ఇంత కష్టపడి తయారు చేసిన గంధం అంతా తయారైపోయింది. లాస్ట్కి వీళ్ళు చక్కగా ఒక చ కుండలో అన్నమాట, చిన్న కుండలో అదంతా పెట్టుకొని తడి వస్త్రం కప్పుకొని పెరుమాళ్ళ సేవకి తీసుకెళ్ళిపోయారు. మీరందరూ కూడా గుళ్ళు దర్శించి ఆ భగవంతుని అనుగ్రహానికి పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our Women F M. Thanks for watching. చూస్తూనే ఉండండి Women FM. నాకు తోచిన మంచి విషయాల్ని మీతోటి తప్పకుండా పంచుకుంటాను.
ఆ పాట ఉంది కదండి, అలాగా గంధము పూసే వేళ కమ్మని మేనయ్యి గంధము నీ మేని తావి కంటే నెక్కుడా అన్నట్టు ఆ పరమాత్మునికి ఇవన్నీ మనం చేసే సేవలు కానీ మన భక్తి అందులోనే మొత్తము ఇదై ఉంటుంది కదా. సో భగవంతుడికి భక్తితో నివేదించే ఏదైనా సాక్షాత్తు నేరుగా పరమాత్మునికే చెందుతుంది కదండి. అలాంటి ఈ గంధాన్ని మీరు కూడా చూడండి, ఎంత పరిమళ భరితంగా అందంగా ఉందో.